కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, ఆస్తి తగాదాల గురించి ఎందుకు అసలు ఏమైంది, అసలు ఏంటి ఆ విషయం?
ఆస్తి తగాదాల గురించి.
అది నేను చెప్తున్నా, పాపం తను చెప్తే నిజంగా చాలా చాలా చిన్న ఏజ్ కదా,
ఎందుకంటే ఆల్మోస్ట్ మీ మీద ఒక నెగిటివ్ అనేది
అవునండి,
రైట్,
మొత్తం, అంటే అది మీడియా వాళ్ళు వాళ్ళ
అవును. ఇప్పుడు డెఫినెట్గా నెగటివ్ థాట్ నా మీద ఎందుకు వస్తుంది అంటే అక్కడ అవతల వ్యక్తి మా వదినే, దానికి తోడు మా అన్నయ్య చనిపోయారు కాబట్టి తను ఏం మాట్లాడినా జనాలు, ఒక్క నిమిషం విక్రమాదిత్య రెడ్డి గారు,
చనిపోయి ఇంకోటి ఇది ఇలా ఇలా చెప్తున్నా ఈమె ఏంటంటే అక్కడ జరిగిన ఇష్యూ వల్ల ఆ కోపంతో ఈమె ఇచ్చే ఎక్స్ప్రెషన్ వల్ల నాకు నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడే నాకు ఈ న్యూస్ మీడియా దగ్గర ఫస్ట్ టైం ఇరిటేషన్ వచ్చింది.
అంతే కదా. ఇప్పుడు డెఫినెట్గా
ఇప్పుడు చాలా కామన్ నవ్వుతూ చెప్తున్నాను నిజంగా. యాక్చువల్ నాకు ఫస్ట్ కోపం వచ్చిందంటే ఒక న్యూస్ ఛానల్ అండి, అంటే చాలా నెంబర్ 1 ఛానల్ అనుకోవాలి. అదే ఛానల్ నాకు చాలా ఏళ్ళ నుంచి కూడా ఇష్టం లేదు ఎందుకో. నేను మెగాస్టార్ చిరంజీవి కూడా నేను అప్పుడు చిన్నోడిని, ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు చాలా వెరైటీగా ఆన్సర్లు చెప్పేటోళ్ళు అక్కడ ఎంప్లాయీస్. సరే నేను ఇట్లా కార్లో వస్తున్నాం, నేను యాక్చువల్గా వీళ్ళ ఊరు వెళ్ళింది, వీళ్ళ నాన్న కనపడలేదని వీళ్ళ అమ్మాయి వెళ్తే వీళ్ళ వదిన కొంచెం మంచి హట్టా కట్టా అనమాట. ఆమె అక్కడ కాంట్రాక్ట్ చేసి బిల్డింగ్ కూడా కట్టించింది, మంచి తోపు లీడర్. తిని ఇలా జుట్టు పట్టుకుని కొడుతుంటే పాపం పరిగెత్తుకుంటూ వచ్చింది ఈ అమ్మాయి, అవమాన పడిపోయి కారు ఎక్కేసింది. నాకు ఫోన్ చేసింది, ఏమండి ఇట్లా మా వదిన కొట్టింది, నేను కారు ఇచ్చాను, మా అమ్మాయి ఏడుస్తుంది.
ఎవరిని కొట్టారు?
వీళ్ళ వదిన తిని జుట్టు పట్టుకుంది.
ఒక్క నిమిషం విక్రమాదిత్య, ఏం చెప్తున్నారు మీరు, వదిలేయండి.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను అవన్నీ. సో వచ్చిన తర్వాత వస్తూ నాకు ఫోన్ చేస్తుంటే, అరే అవునా వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు అటాక్ చేసినప్పుడు వెంటనే ఇవ్వాలి కంప్లైంట్, ఎప్పుడు కూడా నెక్స్ట్ డే పోయి నేను వస్తానని చెప్పాను. వచ్చే లోపల ఈవినింగ్ అది వింత అసలు ఆమె ఎలా మేనేజ్ చేస్తుందో, చిన్న పల్లెటూరులో ఉండే ఆమె అక్కడ ఎవరో చిన్న మీడియా వాడు పరిచయం లక్కీగా SriVani వీళ్ళ ఫొటోస్ చెప్పి మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. అయితే నాకు ఆ బ్యానర్ చూసి చాలా ఇరిటేషన్ వచ్చింది, కామన్ సెన్స్ లేకుండా లేని వాళ్ళు నాకు అనిపించింది. SriVani villainism, real villain SriVani, real villain real వెరైటీగా వేస్తే నాకు ఆ నవ్వు వచ్చింది, అవమానం వచ్చింది అసలు.
అసలు ఇది ఎందుకు జరిగిందనేదో ఆయన క్వశ్చన్ అడుగుతారు, నువ్వు చెప్పేదాన్ని బట్టి ఏదైనా ఒకటి క్లారిటీ ఇవ్వాలి. ఏంటంటే
సరే మేడం మీరు చెప్పండి.
యా
మెయిన్ నార్మల్గా మా అన్నయ్య చనిపోయినప్పుడు నాకు అప్పుడు తమిళ serial చేస్తున్నానండి, అవుట్డోర్ వెళ్ళాలి. పొద్దున్నే మా అన్నయ్యని చూసేసి నేను మా వారు వచ్చేసాం. మా నాన్న ఏమంటారు, మా అన్నయ్యకి అది పెట్టాలి కదా,
వీళ్ళ అదే అదేదో వీళ్ళ కొడుకుకి చేస్తారు కదా, అక్కడ వీళ్ళ వదిన నువ్వు రావద్దు అని తన్నింది,
కొడుకుకి ఇచ్చేయాలి కదా చనిపోయినప్పుడు. అక్కడ మా వదిన ఏం చేసిందంటే ఆ కుండ పట్టుకొని పగలు కొట్టేసి మా నాన్నని తోసి పంపించేశారంట.
పంపించారు.
మా వదిన చేసిన తప్పు.
తప్పు.
ఆ రోజు నుంచి, ఎందుకంటే మేము ఐదుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి, అబ్బాయికి తలగొరివి పెట్టనివ్వలేదు మా వదిన. మా నాన్న అప్పటి నుంచి కనిపించడం లేదు.
అస్థికలు.
అస్థికలు రైట్, తలగొరివి పెట్టనివ్వలేదు.
ఓకే.
కట్ చేస్తే ఏంటంటే మా నాన్న అప్పటి నుంచి రావట్లా. నేను చెన్నై అవుట్డోర్ నుండి, నాకు చెప్పలేదు ఇదంతా, నేను అవుట్డోర్ నుండి వచ్చిన తర్వాత ఇలా ఇలా జరిగింది. మా నాన్న అప్పటి నుంచి రావట్లేదు.
మీరు అమ్మ ఏడ్చి చెప్పింది.
మా నాన్న మా అక్కలందరూ ఫోన్లు నాకు ఏమైంది ఏంటని ఇంటి దగ్గరికి వెళ్తే మా వదిన లిటరల్లీ అసలు అంటే ఎందుకు ఏంటనేది కూడా నేను చాలా క్యాజువల్గా వెళ్ళా. షూటింగ్ స్కెడ్యూల్ అయ్యి ఇంట్లో చెప్పారు, నాన్న అక్కడ ఏమైనా ఉన్నాడా ఏంటి అని చెప్పేసి అని వెళ్తే జుట్టు పట్టుకొని లాగా కొట్టింది.
మిమ్మల్ని?
నన్ను.
ఓకే.
నాకు అర్థం కాలేదు ఏం చేస్తున్నారు వీళ్ళు అనేది. నేను టకటకమని వచ్చి కార్లో కూర్చొని చలో పోలీస్ కంప్లైంట్ ఇద్దామమ్మా, ఏంటిది ఇలా ఇంత రూడ్గా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి, వద్దమ్మా వదిన కదా నువ్వు అలా ఇలా పోలీస్ కంప్లైంట్ ఇస్తావు అది ఇది అని చెప్పేసి మా మమ్మీ ఆపేసింది. కట్ చేసి నేను ఇంకా ఏచి అని నేను అప్సెట్లో నేను వెళ్ళిపోతూ ఉంటే ఆవిడ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇంటి దగ్గరకు వచ్చి నన్ను అటాక్ చేసింది SriVani అని.
అంటే ఇంకోటి తను
తనే.
తను రిటర్న్ వెళ్ళి అటాక్ చేసింది.
అంటే నేను అంటే చిన్న లాజిక్ కదా, ఆమె కొంచెం తెలివైంది యాక్చువల్గా, తను చాలా తెలివైంది, అంటే గతం చాలా ఉంది.
అని
ఆవిడ ఏం చేస్తుంది తెలివిగా, ఆవిడే కొట్టి ఎవరో నాకు తెలిసి ఆ మీడియా వాళ్ళు ఇచ్చారు, మీ చిన్న మరదలు సెలబ్రిటీ కదా, ఈవెన్ లాగితే మీడియా వస్తుంది అని. సరే అది తర్వాత ఒక 6 నెలల తర్వాత వీళ్ళు కలిసిపోయారు.
హుహు.
మళ్ళీ కలిసిపోయి వీళ్ళు అక్కలతో చెప్పింది అనమాట, ఏం లేదే మీ నాన్న పట్టించుకోవట్లేదు కదా, మరి మీడియా రావాలి అప్పుడే మనంతా బయటకు వస్తుంది ఆస్తి, సో దాన్ని లాగాను.
ఓకే.
యాక్చువల్గా ఇక్కడ ఎంత డీపాపులర్ అయింది
యాక్చువల్లీ ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఏమవుతుందో నాకు తెలీదు. కట్ చేస్తే ప్రెస్ వాళ్ళందరూ వచ్చి ఆస్తి మీరు ఇల్లు కూలగొట్టేశారు కదా అది ఇది అని చెప్పేసి నా మీద మొదలు పెట్టారు. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇల్లు కూలగొట్టడం ఏంటి, అసలు ఏ రోజు కూలగొట్టానో మీరు నాకు చెప్పండి, ఆ రోజు నేను ఎక్కడున్నానో నేను మీకు చెప్తాను.
అది. ఇంకొక చిన్న లాజిక్,
ఇంతమంది సాక్ష్యాలు ఆవిడ అరేంజ్ చేసుకుంది కదా, సరే ఇల్లు కూలగొట్టాను సరే నేనే ఒప్పుకుంటా, ఏ రోజు కూలగొట్టా డేట్ అయితే ఉంటుందిగా, పోనీ టైం చెప్పకపోయినా ఆ రోజు చెప్పండి అన్న.
చిన్న చిన్న అదే చిన్న జోక్, ఇప్పుడు SriVani కూడా తెలియదు, అయితే SriVani కూడా తెలియదు.
నేను 2 తమిళ సీరియల్స్ చేస్తున్నాను అక్కడ.
చిన్న జోక్ అక్కడ ఏం జరిగిందంటే, నా పేరు కూడా మామూలు మీడియాలో చెప్పేసి అనమాట, వాళ్ళ మొగుడు వచ్చి బుల్డోజర్తో ఇల్లు కూలగొట్టారు అది ఇది అని. మా ఫాదర్ అడ్వకేట్, సో అక్కడ సిఐ అందరిని పిలిచారు. నేనేం చేశాను, ఫస్ట్ అక్కడి నుంచి నేను తప్పించుకోగలిగితే ఇది మొత్తం అబద్ధం తెలిసిపోద్ది కదా. నేను ఒకటే చెప్పాను, ఏమండి నా పేరు కొట్టేస్తారా లేకపోతే మొత్తం హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏమంటారా? కామన్ సెన్స్ ఏంటంటే వాళ్ళ అన్నయ్య చనిపోయినప్పుడు ఆయన పెట్టిన శవం ఎక్కడ తెలుసా, ఆల్రెడీ కూలగొట్టిన బిల్డింగ్ దగ్గర పెట్టారు ఆయన. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే ఆయన ఆ బిల్డింగ్ అంటే ఇష్టం, కూలిపోయింది అది ఎప్పుడు 1 year back కూలిపోయింది వర్షానికి.
అది మా ఇల్లు, మా సొంత ఇల్లు.
ఆ కూలగొట్టారు, అక్కడ మేము సెల్ ఫోన్ ఫోటో తీసాం, అక్కడ ఆయన శవం అక్కడే కాల్చారు, అక్కడే పూడ్చారు, అంతా అయ్యింది.
అందరు
సో అది అయిన తర్వాత నెల తర్వాత ఈ గొడవ తర్వాత లాస్ట్ వీక్ విక్రమ్ వచ్చి కూల్చాడంటే నిజంగా ఒక్క మీడియా ఛానల్ మాత్రం ఎన్టీ ఎవరు బాగా చూపించారు. నిజంగా కూలిస్తే SriVani విక్రమ్ అడిగారు, నిజంగా వారం క్రితం కూలిస్తే వాళ్ళు అక్కడి నుంచి చెట్లు ఎలా మొలుస్తాయి, బిల్డింగ్ ఇప్పుడే వారం వారంగా మొదలు కదా.
అవును.
కట్ చేస్తే మా అన్నయ్య చనిపోయిన చోటు కూడా కూలిపోయిన ఇంటి ముందే పెట్టాం మేము. అది 2 years ముందు కూలిపోయింది, దానికి ఇల్లు కూలిపోయిందని ఇంటి పర్మిషన్ కూడా తీసుకున్నాం, ఇల్లు కొత్త ఇల్లు కట్టుకోవడానికి.
అదే అన్నా, అదే చెప్తున్నా, తీసుకున్నాం.
ఓకే.
అయితే నేను అదే అన్నా, ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎవరో మీడియాలో వేసారు బుల్డోజర్ కూల్చారని. ఇప్పుడు ప్రూవ్ చేయాలి అతను నాకు 100%. ఎందుకంటే చెట్లు ఎలా మొలుస్తాయి, నేను కూల్చానంటే అసలు నేను రానే రాలంటే వెంటనే వాళ్ళు వదిన ఏం చేసింది, కరెక్టే విక్రమ్ ఏం లేదని చెప్పి ఆ సీఎం చెప్పేసింది డైరెక్ట్గా.
హుహు.
సరే అమ్మా అయితే నీదేం లేదని నాకు వచ్చారు. సో అన్నీ అబద్ధం చేసేసారు. సరే ఓకే రైట్
అంటే తను యాక్చువల్లీ ఏంటంటే తను అక్కడ మహిళా మండలి ప్రెసిడెంట్ అండి. దాని తర్వాత తనకి పాలిటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. తనకి మెయిన్ మా అన్నయ్య చనిపోయిన తర్వాత తనకి సింపతి కావాలో ఏంటో మరి నాకు తెలియదు.
అట్లా
మేమందరం ఇప్పుడు ఆవిడ్ని వెళ్ళి పలకరించకూడదు, మేము 5 సిస్టర్స్, మా అన్నయ్య చనిపోయారు ఒక్కతే ఉంటుంది, మేమెవరూ ఆవిడ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి ఇదంతా బిహేవ్ చేసింది ఆవిడ.
అట్లా
సో ఇప్పుడు ఏంటంటే మాకు కాంటాక్ట్లో ఉండదు కదా ఆవిడ,
సో, ఈ
అంతే.
ఓకే. సో, అంటే కలవద్దని చెప్పేసి ఇదంతా ఒక ప్లాన్‌తో ఒక డ్రామా.
అంటే ఏం లేదు, అక్కడ ఏదో ఆస్తుందండి.
అంతే కదండి. ఇప్పుడు డెఫినెట్గా అసలు గొడవ ఏంటి, కరెక్ట్గా ఆలోచిస్తే గొడవ ఏంటి
ఇంకొక ఇవి కూడా అక్కర్లేదండి. కామన్ అంటే అక్కడ కొంచెం ఆస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా ఓపెన్. ప్లస్ వీళ్ళ నాన్న ఏంటంటే చిన్నప్పటి నుంచి పెద్ద పట్టించుకునే వ్యక్తి ఆస్తుల గురించి కానీ. ఇప్పుడు దాని గురించి వచ్చేసరికి అది ఆమె మొత్తం తీసుకోవడానికి ఫ్యూచర్లో ఈ 5 రకాల చెల్లెలు ఎవరైనా కేసు వేస్తారేమో అని చెప్పి ఇది క్రియేట్ చేసింది. ఇంకోటి మేము డైరెక్ట్ చెప్పానంటే నేను రూపాయి కట్నం తీసుకొని చేశాను. మా నాన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్నానికే విరుద్ధం. మా నాన్న కూడా ఏం చెప్పాడంటే అసలు ఆ చెత్త దగ్గర ఎందుకు వెళ్ళావు నువ్వు అంటే, లేదు నా మావయ్య మా నాన్న కోసం వెళ్ళాను అంది. రైట్, నువ్వు ఒక్కదాని వచ్చేసి నిజంగా అసలు నీకు ఆస్తి వచ్చినా సరే ఎందుకు అది నిజంగా చెప్తే నీకు వచ్చినా సరే మీ నాయన పేరు మీద శ్మశాన వాటిక కట్టించే పరిగిలో నీ పేరు మీద ఏదైనా వచ్చిందనుకో పరిగే శ్మశాన వాటిక అని మీ నాయన పేరు మీద కట్టించేసి వద్దు, దరిద్రొట్టు ల్యాండ్ వద్దు మనకి అని చెప్పి మేము ఎప్పుడు వెళ్ళలేదు కూడా. ఈ 5 years కూడా ఆలోచన కూడా లేదు.
అసలు, మాకు దాని గురించి ఆలోచన కూడా లేదండి.
కేవలం వీళ్ళ నాన్న గురించి వీళ్ళ ఈ షూటింగ్స్ రాగానే వీళ్ళ అమ్మ ఏడుస్తుంటే లేదా నేను కూడా వెళ్ళలేదు, కామన్ సెన్స్.
మా మమ్మీని తీసుకొని వెళ్ళిన డాడీ ఎక్కడ ఉన్నారో వెళ్ళి పలకరించు, ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేశారు ఏంటి అని. ఎందుకంటే మేము ఉన్నంత వరకు అందరు నార్మల్గానే ఉన్నారు. ఆ రోజు మార్నింగ్ చూసేసి వెళ్ళాం మేము మా అన్నయ్యని చూసేసి.
మేము ఇద్దరు వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారు.
ఇంకా
అప్పుడు మాకు ఇతను షూటింగ్ వెళ్ళిపోవాలి, నాకు ఇక్కడ ప్రెస్ మీట్ ఉంది, మేము బయలుదేరి వచ్చేసాం అనమాట. అక్కడ శవాన్ని పెట్టారు, కొంచెంసేపు ఉన్నాం, సొంత అన్నే కదా, సరే ఉన్నాము, వచ్చేసాం. అయిన తర్వాత సాయంత్రానికి వీళ్ళు ఏడుపులు, మా నాన్న ఇలా స్నానం చేస్తుంటే తన్నారు ఆయన్ని, నువ్వు పెట్టొద్దు, తలగురు పెట్టొద్దు, నువ్వు వేస్ట్, నువ్వు తండ్రివి కాదు అంటే, ఇక సరే బాబా నేను అప్పుడే అనుకున్నాను ఆమెకి ఏదో చిన్న ఇల్లు కోసం
పెద్ద గొడవ అయిందంట అక్కడ, చాలా పెద్ద గొడవ అయిందంట. ఇప్పుడు ఇంట్లో విషయాలు మేము బయటికి చెప్పుకోం కదా, ఆవిడంతా అసలు ఏం చేసింది అంటే ఆవిడకే తెలియాలి. ఇప్పుడు ఫోన్ చేసి నాకు తెలియదు ఆ టైంలో మీ అన్నయ్య పూర్ణగారం ఏంటో నాకు తెలియదు అంటే ఎందుకు మాట్లాడతాం? ఇన్నేళ్ళు కష్టపడి తెచ్చుకున్న ఇమేజ్ అంతా ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు అందరికీ తెలియదుగా, అందరూ ఏమంటారు మొగుడు చనిపోయిన అమ్మాయిని ఈవిడ ఇలా హింసించింది అన్న థాట్ తప్ప ఇంకొక ఆలోచన రాదు.
అలా ఆ టైం సెన్స్. మేము ఇంకో పెద్ద జోక్ తెలియదు, మేము ఒక 20 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము.
దానితో నేను చేసిన నెగిటివ్ క్యారెక్టర్స్, దానితో ఆ ఫోటోలు ఎక్స్ప్రెషన్లు అయిపోయింది.
చిన్న కామన్ సెన్స్ ఇప్పుడు అంటే ఈ వీడియోలన్నీ యూట్యూబ్లో అప్లోడ్ అయ్యాయి. యూట్యూబ్ ఆఫీస్కి వెళ్ళి ఒక్క నిమిషంలో తీపిచ్చేయచ్చు, పెద్ద విషయం కాదు.
అవును,
కానీ అసలు దాన్ని పట్టించుకోవట్లేదు అన్న నిదర్శనమే అలా ఉండిపోయాయి అనమాట. అసలు మేము కేర్ చేయట్లేదు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అరే నువ్వు బాగా చెప్పారు, మీ మిస్సెస్ పాయింట్ చెప్పింది అంటే వేస్ట్ అవన్నీ ఒక మీడియా.
ఇంకోటి ఏంటంటే అడిగిన పాయింట్స్ అంతా మన ఛానల్ కట్ చేస్తున్నారు, అక్కడికి టాపిక్ ఎండ్ అయిపోద్ది.
ఇంకోటి ఏంటంటే టీవీ న్యూస్ ఛానల్స్ దగ్గర ఇది ఒక చిన్న మైనస్ పాయింట్ ఉంది. వాళ్ళ ఇంటర్వ్యూస్ మనకి రెచ్చగొట్టే విధంగా, నేను ఎందుకు SriVani ఎందుకు ఆపింది ఎందుకంటే మనం రెచ్చగొట్టే విధంగా మన ఎక్స్ప్రెషన్స్ వాళ్ళకి ఏంటంటే టీఆర్పీ కావాలి. మామూలు న్యూస్ ఛానల్స్ టీఆర్పీ ఉండదు కదా, మినిమం 5 minutes play అవ్వాలి ఛానల్. సో సెలబ్రిటీస్ తప్పని ప్రూవ్ చేస్తే వాళ్ళకి టీఆర్పీ ఏదైనా అంతే కదా. అయ్యో SriVani గారు మీరు దేవత అంటే ఛానల్ తిప్పేస్తారు. సో చూడాలి ఏంటి, మీరు ఒక దొంగ అంటుంది మీ వదిన అని ఎవడో ఒక రిపోర్టర్ వెంటనే తిను అలా ఉంది అలా ఉంది అని చెప్పి తిను ఫీల్ అవుతారు కదా.
నేను ఇందాక మీకు చెప్పాను కదా రియల్ లైఫ్లో ఉంటుందా అంటే, అప్పుడు రాములమ్మ serial నాకు super hit serial
super hit serial
okay,
మా టీవీలో.
విలన్గా
డెఫినెట్గా నేను డే అంతా ఏమైనా అది తమిళ్లో హారర్ అంటే నా మాట్లాడే విధానం కూడా అలాగే రఫ్గానే వస్తుంది. ఇప్పుడు పొద్దున్నుండి రాత్రి వరకు అదే పని చేస్తుండే ఇంకెలా
ఇవి అసలు ఇవి కూడా అక్కర్లేదండి.
అదేలే.
ఉంటుంది?
నిజంగా కామన్ సెన్స్ ఆడుద్దాం. నా ఐదుగురు అక్క చెల్లెలు, వీళ్ళ అమ్మ నాన్న అందరు తిన్నవైపోయి ఉండి మా వదిన చెడ్డది అని ప్రతి న్యూస్ ఛానల్ చెప్పారు. అయినా సెకండ్ హ్యాండ్ మళ్ళీ న్యూస్ ఛానల్ కూడా నిజంగా వదిన మాటలు చాలా మంచిగా ఉన్నాయి, ఈమె దొంగ అంటుంటే ఎంత కామన్ సెన్స్ లేదు. ఆమె నిజంగా మంచిది, చాలా అమాయకురాలు అయితే ఐదుగురు పాపం SriVani అంటే ఎందుకుంటారు?
అవును.
మా మమ్మీ డాడీ మా మిగతా సిస్టర్స్ మా బావలందరూ నా వైపు ఉన్నారు, అటువైపు తను ఒక్కతే ఉంది. నిజంగా నేను తప్పు చేస్తుంటే వాళ్ళందరూ అటు వెళ్ళి ఉండాలి కదా,
పోనీ ఎట్ the same టైం పోనీ మళ్ళీ
అవును.
ఒక్కరన్నా.
ఆ వదిన కూడా ఏంటి, అతను ఎవరో రిపోర్టర్ బాగా ఎక్కిచ్చాడు, మీరు ఓన్లీ పాయింట్ మీకు చిన్న అసలు ఈమె ఏం కేసు పెట్టిందంటే ఆస్తి వేధింపులు కాదు, అంటే కట్నం వేధింపులు అంట. కట్నం ఏమేందుకు వేధిస్తుంది?
డౌరీ హెరాస్మెంట్ అంట.
డౌరీ Harassment case.
ఆవిడికి పెళ్ళైనప్పుడు నాకు 7 years.
ఏం లేదండి, ఏంటంటే అక్కడ Local ఒక రిపోర్టర్ని, ఓ చిన్న పోలీసు వాడిని, ఓ చిన్న చిన్న
మీరు కదలకండి, చైర్ సౌండ్ వస్తుంది.
ఇది మేనేజ్ చేసుకుని చేసిందనమాట. నిజంగా మేము దృష్టి పెడితే మన హైదరాబాద్ పెద్ద మ్యాటరా. కాకపోతే అంటే నాకు ఆమె అల్టిమేట్ గోల్ ఏంటి, ఆ ఆస్తి ఆమెకు కావాలి. అదే వదిలేసేయండి పాపం ఆమెకి. కానీ ఆమెకి కొంచెం అత్యాశ పెరిగిపోయింది అనమాట. ఇంకేదో ల్యాండ్ ఉంది ఇక్కడ, మీరు ఎవరు పరిగి రావద్దు ఇంకా అంటే డెఫినెట్గా అలా మైండ్కి ఎక్కింది అనుకో, రేపు ఉదయం పరిగికి వెళ్ళి ఎలక్షన్స్లో కూడా ఉంచుంటుంది ఆ టైప్. కానీ అంతే ఇక ఏం చేస్తాం పాపం, వాళ్ళ వదిన అమాయకురాలు పాపం, ఆమెకు తెలియదు.
సో ఇంతకుముందు
మెయిన్ ఏంటంటే అక్కడ ప్రాపర్టీ ఎక్కువగా ఉంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ ప్రాపర్టీ కావాలి. ఇప్పుడు అక్కడ మా వదిన ఒక్కతే ఉంటుంది, దానికి తోడు మేము అది మా తాతయ్య గారి
సో ఆ ప్రాపర్టీ మీరు ఎక్కడ తీసుకుంటారని చెప్పేసి అంతే.
అంతే కదా,
Property main.
Okay.
So అది అందరికీ షేరింగ్ వస్తుంది కదా.
మేము వీళ్ళ నాన్న సంపాదించింది కాదు, వీళ్ళ నాన్న సంపాదించింది కాదు, కష్టార్జితం కాదు, వీళ్ళ తాత ముత్తాత ప్రాపర్టీ డెఫినెట్గా అందరికీ
ఆహా.
ఆవిడకి పిల్లలు లేరు, ఆవిడకి ఎవరో ఎక్కిచ్చారు పక్కన వెనకాల నుంచి, వీళ్ళందరూ షేరింగ్ వస్తారు, నీకు డబ్బులు పోతాయి, డబ్బులు ఉంటే నువ్వు తనకి పాలిటిక్స్ చాలా ఇంట్రెస్ట్,
వస్తుంది కదా. ఆవిడకి పిల్లలు లేరు, డబ్బులు పోతాయి,
ఓకే.
చాలా ఇంట్రెస్ట్. చెప్పాను కదా, ఒక బిల్డింగ్ కాంట్రాక్ట్ చేసింది ఆవిడ,
సో తను ఈ ఆస్తులు సొంతం చేసుకోవాలని చెప్పేసి డ్రామా
ఆస్తులు సొంతం
అది
ఆడింది.
చేసుకోవాలని ఇలాంటివన్నీ క్రియేట్ చేసింది.
100%.
ఓకే.
లేదా అసలు పోలీస్ స్టేషన్ మీడియా ఎందుకు వెళ్ళడం, డైరెక్ట్గా పోలీసులకు పిలిచినప్పుడు నాకేం కావాలి అని చెప్పమని చెప్పండి. ఇప్పుడు దాకా అసలు ఏది కూడా ఆమె చెప్పలేదు.
ఇప్పుడు మాట్లాడుతారా మీతో?
అయ్యో అంటే ఈ మాట ఏం
ఇప్పుడు ఏం లేదు.
నేను మాట్లాడినండి, అంత పరువు తీసాక ఎలా మాట్లాడతాను నేను?
మాట్లాడదు. వీళ్ళ అక్కలందరూ ఇప్పటికే మాట్లాడుతున్నారు. నేను అడుగుతుంటే ఎందుకు మాట్లాడుతున్నారంటే అదే ఏం చేద్దాము, మీ నాన్న సంతకం పెట్టమని ఇంకా అదే
ఏంటి ఇప్పుడు లిటరల్లీ అదేంటి మామయ్య ఏం రెస్పాండ్ అవ్వట్లేదు కదా అందుకని చెప్పేసి అలా చేశాను నేను, మీ మీద కోపంతో కాదు అంట. అంత పరువులు తీసేసి ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా.
మొన్న లాస్ట్ మంత్ కూడా ఏదో పెళ్ళిలో కలిసి ఫోటోలు దిగారు అంతే పాపం.
నేను మాట్లాడను,
అంటే పాపం వీళ్ళ అక్కలు కూడా పాపం చాలా సాఫ్ట్, నలుగురు కూడా సాఫ్ట్, మంచితనంగా పోదాం పోన్లే వదినే కదా మా అన్నయ్య చచ్చిపోయాడు అని.
నేను అలా అనుకోను.
బట్ ఆమంత సాఫ్ట్ కాదు కదా.
నేను 12-13 ఏళ్ళుగా సృష్టించుకున్నాను. ఇప్పుడు ఎవడు యూట్యూబ్ ఓపెన్ చేసే SriVani యాక్టర్ SriVani అంటే ఫస్ట్ నాకు అవే వీడియోస్ వస్తున్నాయి.
అవును.
నా పరువు అక్కడ పోయినట్టు.
అవును.
ఇప్పుడు నాకు నెక్స్ట్ ఏ ఆఫర్ వచ్చినా SriVani ఏంటని చూడాలి అంటే డెఫినెట్గా నాకు అవే రోల్ అవుతూ ఉంటాయి కాబట్టి నేను అంత
బట్ మేము అదేం పెద్ద సీరియస్ తీసుకోలేదు. ఎందుకంటే
ఆ ఫ్యూ డేస్ మీరు ఎట్లా ఫేస్ చేయాలి? ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు అన్నారు సోషల్ మీడియాలో కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే సో మీ పేరు అనేది అక్కడ టైప్ చేస్తే ఫస్ట్ ఈ వీడియోలో ఓపెన్ అవుతుంది.
అవును అవును ఫస్ట్ ఇవే వస్తున్నాయి.
సో నెక్స్ట్ అంటే మీరు అక్కడ పనిచేసే వ్యవస్థతో కానివ్వండి, నెక్స్ట్ మీరు ప్రీవియస్ సీరియల్స్ ఆల్రెడీ మీకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళందరూ మిమ్మల్ని అడిగే ఉంటారు, మీరు
అవును అవును
లేదండి ఒక్క
ఎలా ఫేస్ చేశారు ఆ వారం 10 రోజులు?
ఆ టైంలో అందరికీ నా గురించి తెలుసు. అసలు నీకు టైం ఎక్కడ ఉంది, మీ ఊరికి ఎప్పుడు వెళ్ళావు నువ్వు అని అడుగుతున్నారు నన్ను. మాకు డేట్లు ఇవ్వమంటే ఇవ్వవు.
అదొక జస్ట్ మీకు పెద్ద జోక్ చెప్పనా, ఇది చెప్తే కొంచెం రాంగ్ అవుతుందేమో. తిను పోలీస్ స్టేషన్ అటెండ్ అవ్వాలి, ఆ రోజు రాములమ్మ షూటింగ్. నేను డైరెక్ట్ ఒకటి చెప్పాను, షూటింగ్ వెళ్ళిపోయి ఏం కాదు చూద్దాం. షూటింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ 2 days తర్వాత వచ్చి సైన్ పెట్టడానికి, సరే అమ్మ వచ్చి సైన్ పెడితే చాలంటే అక్కడ ఇన్స్పెక్టర్ కూడా ఎవరు రారంటే అక్కడ కూడా మీడియా ఉన్నారన్నమాట. అక్కడ డైరెక్ట్గా SriVani నవ్వుతూ చెప్పింది, మీడియా అంటే కొంచెం అభిమానం ఉండేదండి, కొంచెం తగ్గింది అంటే అంటే మీరు టైటిల్స్ బాగా వేయట్లేదు, టైటిల్స్ అని బాగా వేయాలి కదా
నాకు ఇప్పుడు నిజంగానే అర్థమైంది, మీరు మాట్లాడే చెప్పే అన్ని తప్పన్న విషయం ఇప్పుడు అర్థమైంది నాకని చెప్పేసాను నేను. లిటరల్లీ పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పేసి అడుగుతున్నా, నాకేమో షూటింగ్ ఉంది, నేనేమో వాడికి ఫోన్ చేస్తున్నాను నిర్మలా గారికి, ఏమండి రమ్మంటారా మేడం, రాకుండానే రచ్చరచ్చుంది, మీరు ఎందుకు వస్తారు ఇక్కడికి, మీ పని మీరు చూసుకోండి అంది.
అని చెప్పింది.
సరే రాములమ్మ షూటింగ్ చేస్తుంటే పోలీస్ స్టేషన్కి డుమ్మా కొట్టిన SriVani.
కింద స్క్రోలింగ్
లైక్ మేమందరం షూటింగ్ లొకేషన్లో అందరం మేము మా డైరెక్టర్ ఆర్టిస్ట్ మీద ఆర్టిస్టులు అందరం ఇలా లైవ్ చూసుకుంటూ నవ్వుతున్నాం. నేను ఇక్కడ ఉండి పని చేసుకుంటుంటే
అక్కడ వాళ్ళందరూ స్పీకర్ పెట్టేదనమాట. నిర్మల్ గారు రావాలా అంటే అక్కర్లేదమ్మా మీరు ఎల్లుంటారండి, ఆవిడ ఇక్కడ చాలా గొడవగా ఉంది వద్దు
వద్దండి మీరు ఇప్పుడు వద్దండి అని ఆవిడ. సో మీడియా వాళ్ళు ఏంటంటే ఎవరు ఏది చెప్పినా, ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు చిరంజీవి గారి మీద నేను వెళ్ళి ఏదన్నా చెప్పాను అనుకోండి, అలా రాసేసుకుంటారు వాళ్ళు బ్లైండ్గా, ఏంటనేదన్నా ఆలోచించాలి కదా. సో ఎవరో ఒక ఊర్లో ఉన్న ఒక లేడీ రిలేషన్ అయినంత మాత్రాన అది కరెక్టా రాంగ్ అనేది తెలిసి వాళ్ళు న్యూస్ ఛానల్స్లో పోస్ట్ చేస్తే బాగుంటుంది.
అది నేను అన్నది. నేను అందుకే అంటే నేను నా పేరు మీద తీయించేసుకున్నాను కదా, సో నేను డెఫినెట్గా ఆమె తప్పు అని ప్రూవ్ చేయడానికి ఇప్పుడు దాకా అసలు SriVani కూడా తెలియదు నేను ఆ రోజు అలా ఎందుకు చేశాను.
ఇష్టం వచ్చినట్టు ఏదంటే అది టైప్ చేస్తే కరెక్ట్ కాదు కదా.
నా ఒక్కడి పేరు తీస్తారా లేదా మొత్తం అంతా బయట తీస్తామంటారా అంటే లేదు మీరేం లేదంటండి మీ వదిన చెప్పేసింది. ఫెయిల్ అక్కడ ఆమె, అదే నాకు అక్క అవుతుంది, ఆమె ఫెయిల్ అప్పుడే. అంటే నా పేరు ఎక్కువ ఏదో చెప్పారు వాళ్ళు, ఆయన వచ్చాడు బుల్డోజర్తో 10 మంది గూండాలను తీసుకొచ్చాడని చెప్పినామా, లేదు లేదు విక్రమ్ రాలేదని చెప్పింది స్పాట్లో. అంటే తెలివి తక్కువ అనమాట ఆమె. పక్క ఎవరైనా ఇంజెక్ట్ చేసి అదే కదా నువ్వు కూడా అప్పుడు బెదిరించి అక్క వదిన ఇలా చెప్పిస్తా అంటే నీ పేరు కూడా తీసేసేది యాక్చువల్గా.
అంటే SriVani వచ్చిందా? అదే
అంతే, అంత నాలెడ్జ్ లేదు ఆవిడ
ఆ టైంలో నేను ఇంకా అక్కడ లేను, నాకు అక్కడ షూటింగ్స్, నేను తమిళ్లో ఒకటి, తమిళ serial ఇంకోటి కొచ్చిన్లో షూట్ జరిగేది, రాములమ్మ ఇక్కడ జరిగేది. సో కంటిన్యూస్గా 3 ప్రాజెక్ట్స్ నాకు ఎవరితో నా స్ట్రెయిన్ నాకు ఉండేది, ఎందుకంటే డైలీ ఫ్లైట్లో ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి అక్కడ ఇలా తిరుగుతూ డైలీ చేస్తూ ఇంత ఆలోచించే టైం లేదు, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం టెలికాస్ట్ చేస్తున్నారు. తర్వాత గ్యాప్ దొరికినప్పుడు ఒకరోజు మొత్తం యూట్యూబ్లో చూస్తే ఓహో ఇవి మాట్లాడారా, ఇవి మాట్లాడి ఇచ్చారా నాతో అనుకుంటా అవి చూసాను నేను.
అంతే.
కరెక్ట్ పాయింట్ అయితే ఒకటి వేయలేదు, కూలగొట్టారు, ఏ రోజు కూలగొట్టారు అనే టాపిక్ మాత్రం స్కిప్ చేసి, మా డాడీ మాట్లాడింది కట్ చేసి, మా సిస్టర్స్ మాట్లాడింది కట్ చేసి, నేను కొంచెం ఏదన్నా కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అవుతా, నాకు అది బాగా అలవాటైపోయింది సీరియల్స్ చేసి ఏమన్నా అనుకోండి, ఆ రియాక్షన్ మాత్రం వేస్తా ఉన్నారనమాట.
ఓకే.
నేను చెప్పాను కదా నాకు
ఓకేలే క్యారీ ఆన్ అనుకున్నా. నేనేంటనేది మా ఆయనకు తెలుసు, మా అత్త మామయ్యలకు తెలుసు, నా ఫ్రెండ్స్ తెలుసు, నా సీరియల్స్, దాని తర్వాత కూడా నేను సీరియల్స్ వర్క్ చేసుకుంటున్నాను కంటిన్యూస్గా, నా వర్క్ నేను చేసుకుంటున్నాను. నేనేంటనేది వాళ్ళకి తెలిసిన తర్వాత నాకు అది జాలే, మిగతా వాళ్ళు ఏమన్నా వాక్కోండి అనుకుని వదిలేసాను.
ఎవరో మన ప్రకాష్ ఎవరు అన్నట్టు మీకు ఏమైనా ఆన్సర్ కావాలంటే డైరెక్ట్ చెప్పేసేయండి, అదే చెప్తాను అన్నట్టు. నేను మీడియా వాళ్ళు
మీరు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, పోనీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, నేను అవే చెప్తాను మీకు అని చెప్పాను.
అంటే అవును నేను దొంగనే, మా వదిన నేను కొట్టాను అన్నది మీకు కావాలా అడగండి చెప్తాం.
పోనీ అల్లే రాసుకోండి, ఏం చేస్తాం
సో అది తెప్పియడానికి రెచ్చగొట్టడం
ఇప్పుడు. నా మీడియా వాళ్ళ కోసం నేను నా మాత్రం చెప్పలేనా, మీకు రేటింగ్ వస్తుందా, మీకు కావాలా చెప్పండి, నేను చెప్పేస్తాను.
ఏముంది దాంట్లో పెద్ద మ్యాటర్.
ఓకే, చలో. సో వదిలేసండి ఇంకా ఈ టాపిక్ నేను తీయడం మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినట్టుంది, అట్లేం లేదు.
ఏ ఇబ్బంది ఏం కాదు, నేను చెప్పాను కదా బ్రదర్, ఇబ్బంది ఉండుంటే SriVani పేరు పెట్టడం వస్తున్నాం కదా, మేము వెళ్ళి డిలీట్ చేయించేవాళ్ళం కదా. నేను అసలు దాన్ని పట్టించుకోవట్లేదని నిదర్శనమే, అది వదిలేసాం. ఏ
ఓకే. సో ఇంతకుముందు అన్నారు సార్ నాకు చిరంజీవి అంటే ప్రాణం పిచ్చి అని చెప్పేసి.
100%
సో యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో మీ అభిమాన నటి నటులు ఎవరు?
నాకు శ్రీదేవి గారు అంటే చాలా ఇష్టం అండి యాజ్ యాక్ట్రెస్గా.
శ్రీదేవి గారు.
దాని తర్వాత ఇంకా హీరో విషయానికి వచ్చేస్తే నాకు చిన్నప్పుడు మా మమ్మీ మహారాష్ట్ర అనమాట, హిందీ సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు కాబట్టి గోవిందా ఎక్కువ ఇష్టం. సో ఆయన కొంచెం అలాగే ఉంటారని కూడా కొంచెం ఇంప్రెస్ అయ్యా.
అంతే.
లావుగా ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా అలాగే ఉంటాయి ఆయన పర్ఫార్మెన్స్ చేస్తే.
చిన్నప్పుడు అనేది మీరు గోవిందలో డ్యాన్స్ చేస్తున్నారు, మంచి
గోవిందా స్టైల్ డాన్స్ ఉంటుంది మా వారిది,
అమ్మో అంత లేదులే ఆయన.
సో అది ఇష్టం అనమాట. ఇప్పుడైతే నాకు ఇంకా ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు.
యా
అండ్ ఒకనొక ఇంటర్వ్యూలో మీరు హరిత గారు అంటే చాలా ఇష్టం అని చెప్పాను, విన్నాను.
అవునండి. టెలివిజన్లో నాకు ఇష్టమైన ఆర్టిస్ట్ ఎవరు అంటే ఆర్ట్ ఏమంటారు, బయట కూడా ఆవిడ చాలా మంచివాళ్ళు. మెయిన్ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక మంచి ఆర్టిస్ట్, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హ్యూమన్ బీయింగ్ ఎవరు అంటే నాకు హరిత గారు అంటే చాలా ఇష్టం.
ఎస్ నిజంగా
నేను కూడా తనని ఇలా కావాలి అని కూడా అన్నారు.
నేను యాక్చువల్లీ తనలా ఉండాలి, ఆవిడలో ఒక 10% నేను బయట బిహేవ్ చేయాలి అని నేను చెప్పాను కదా.
ఉండాలి.
తను కొంచెం ఓవర్
ఆవిడ బిహేవియర్ సూపర్ అండి అసలు నిజంగా. ప్రతి ఆర్టిస్ట్ ఆవిడలాగా బిహేవ్ చేస్తే చాలా బాగుంటుంది,
ప్రొఫెషనల్గా కానివ్వండి, యాజ్ అన్ యాక్టింగ్ విషయంలో ఇంకా అందరికి తెలిసిన విషయం, ఎందుకంటే బయట ఎలా ఉంటారనేది అందరికి తెలియదు కలిసిన వాళ్ళతో తప్ప.
అవును.
సో ఆవిడ బయట ఉండే విధానం అంతే బాగుంటుంది, తన టైమింగ్ బాగుంటుంది, తను మాట్లాడే విధానం బాగుంటుంది. ఏ టైం రాత్రి 1 గంటకెళ్ళి తలుపు కొట్టి మాట్లాడినా ఆవిడ అలాగే మాట్లాడతారు.
అది రిసీవ్ చేసుకుంటారు.
ఓకే, బాగా గుర్తుండిపోయిన the sweetest memorable moment మీకు మీ దగ్గర ఉందా?
నాకా స్వీటెస్ట్ మూమెంట్ అంటే చాలా ఉన్నాయండి.
చాలా ఉంటాయి ఇండస్ట్రీలో. మాకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే యాటా గారు, నవీన గారు. సో వాళ్ళతో స్పెండ్ చేసినవన్నీ మాకు.
నవీన్
Naveena, she my best friend yeah ఇండస్ట్రీ.
best friend ఇండస్ట్రీలో.
యాటా గారు అంటే నాకు చాలా ఇష్టం, మంచి మిత్రుడు, ఒక బ్రదర్ లాగా.
ఓకే,
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ లాగా.
గ్రేట్ మూమెంట్ ఏంటి మీకు ఇద్దరి, మీ ఇద్దరికి బాగా గుర్తుండిపోయిన the most?
ఇంకా డెఫినెట్గా మా పాప పుట్టినరోజే ఉంటుంది.
మా పాప పుట్టడం అసలు చాలా హ్యాపీయెస్ట్ ఉంటుంది.
అంతే. సో బ్యాడ్ మూమెంట్ అంటే ఇప్పుడు అది ఇప్పుడు అనుకోవచ్చా?
అది బ్యాడ్ అని కూడా నేనేమన్నాండి, బ్యాడ్ మూమెంట్ అని నేనేమనుకోను.
అది మరి బ్యాడ్ మూమెంట్ ఏం కాదు కదండి, బ్యాడ్ మూమెంట్ ఏముంది
అవి ఇన్సిడెంట్స్ అలా జరుగుతూ ఉంటాయి, అలాంటి దాని తర్వాత చాలా జరిగాయి.
అదంటే
అవి ఇప్పుడు
బాగా.
చెప్పేదా, దానివల్ల మన కెరీర్ కానీ దేనికి ఎఫెక్ట్ కాలేదు కాబట్టి
అలవాటు అయిపోయాయి నాకు.
సో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సంఘటన ఎప్పుడూ బాధ పెడుతూ ఉంటుంది. అలాంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఏదైనా ఉందా?
మా ఇద్దరికి ఒకటి ఉందండి చాలా డీప్గా, మేము ఇద్దరం ఎప్పుడు తగ్గుతామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాం.
అది
తినే ప్రతి ముద్దలో కూడా అరే కొంచెం తక్కువ తిందాంలే తగ్గుదాంలే అన్న మూమెంట్ మాత్రం ఎక్కువగా బాధపడే మూమెంట్ మా ఇద్దరికి.
మేము అంటే ఆపరేషన్స్ ఇవన్నీ భయం నాకు ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తిట్టేస్తా కూడా.
మాకు అవన్నీ శుభ్రంగా తినాలనుకున్న టైంలో తినేస్తాం.
సో ఇంకా తగ్గుదాం, బాగుంది. ఎవరు అంటారు భయ్యా నువ్వు సన్నగా బాగుంటాడు అంటే, SriVani రేపు తగ్గిపోవాలి మనం అని. ఏదో ఒక మటన్ బిర్యానీ, ఒక కీమా కర్రీ, సాంబార్ చూసి టెంప్ట్ అయిపోతాం. ఓన్లీ రేపు పొద్దున్న చేద్దాం మనం డైటింగ్.
ఎప్పుడు ప్రతి నిమిషం బాధపడే విషయం అయితే అదేనండి. నేనైతే అదే.
అదే.
ఈయన విషయంలో కూడా నేను బాధపడేది అదే.
అంతే.
<laughs> సూపర్, thank you అండి మా షోకి వచ్చి నిజంగా చాలా విషయాలు పంచుకున్నారు. సో మధ్యలో కొంచెం ఎమోషనల్ కూడా, సారీ సీరియస్ కూడా అయ్యారు. సో అది అడగొద్దు అడగొద్దు అనుకున్నాను,
సీరియస్
డెఫినెట్గా అండి. ఇప్పుడు తప్పు చేసినోడైతే భయపడతాడు, తప్పు మీదేస్తే కనుక డెఫినెట్గా వాడికి కోపం వస్తుంది,
కాకపోతే ఎందుకు
కోపం.
కాబట్టి కోపంగానే మాట్లాడతాను నేను.
ఎందుకంటే నేను చూసిన ఇంట్రెస్ట్లో దాని గురించి క్లారిటీగా మీరు ఎక్కడా లేదు.
అవునవును,
సో మేమన్నా
క్లారిటీగా మేము చెప్పామండి, మేము మీకు ఏం చెప్తున్నాను, మేము చెప్పిన దాన్ని కట్ చేసి వాడికి ఏం కావాలో అదే వేసుకుంటున్నారు రేటింగ్ కోసం.
సో మేమన్నా ఇది క్లారిటీగా బయటికి రిలీజ్ చేద్దామని చెప్పేసి.
హ్యాపీగా.
మేబీ అట్లీస్ట్ ఈ ఇంటర్వ్యూ అన్నా మేము చెప్పింది చెప్పినట్టు టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఆ ఇష్యూలో. ఎందుకంటే ఎక్కడైనా సరే వాళ్ళకి కావాల్సింది మాత్రమే వేసుకుంటున్నారు, కంప్లీట్ గా వాళ్ళకి తెలియదు కాబట్టి అక్కడ కట్ చేసేస్తున్నారు వాళ్ళంతా. సో చూసే వాళ్ళందరికీ ఏమవుతుంది, అది నెగిటివ్ గానే పోస్ట్ అవుతుంది ఇప్పటి వరకు కూడా.
అవును.
అట్ the same time ఒకటే ఒక చిన్న, నేను కూడా SriVani పర్మిషన్ తీసుకుని చెప్తాను. యాక్చువల్లీ ఇది చెప్పకూడదు, డెఫినెట్లీ పోస్ట్ అంటే మన సోషల్ మీడియా కాబట్టి హ్యాపీగా పోస్ట్ చేయండి. అసలు SriVani అనే వ్యక్తికి అక్కడ ఆమెకి ఈ క్లాష్ అవ్వడం కారణం ఒక 2 years back ఒకటి జరిగింది. అంటే ఈ గొడవకి ఒక 2 years back, 1 year back, 2 years back ఏం జరిగింది అంటే, తను వీళ్ళ వదిన తిన్ని పరిగి పిలిపించింది, సన్మానం చేయించింది మహిళా దినోత్సవంలో. అదైనా ఒక 1 మంత్కి వీళ్ళ ఫాదర్ బెడ్ రిడన్ అయ్యారు జగదాంబ హాస్పిటల్లో. ఒక 4 రోజులు ఎంతో వారం రోజులు ఏదో సమ్ ఏదో ఆపరేషన్.
అంతకు ముందే అయ్యారు, నేను చెప్తాలే దాని.
క్యాజువల్ చెప్తాను, అందుకే నువ్వు చెప్తావు ఎమోషన్ చెప్తావు, నిజంగా చెప్తున్నాను.
ఆబ్వియస్లీ
వీళ్ళ వదిన వీళ్ళ అన్నయ్య వచ్చారంట అక్కడికి. వచ్చి ఆయన చేత సంతకం పెట్టించుకుని అయిపోయింది. అయితే అక్కడతో ఎండ్. మళ్ళీ ఒక 6 months తర్వాత తిన ఏదో ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు సరదాగా వెళ్ళి అసలు ఏంటి ల్యాండ్ ఏదో ఉందంట, వీళ్ళ డాడీ తీసుకెళ్ళాడు,
డాడీ చూడమన్నారు, అది వెళ్ళి చూడు, దానికి ఒకసారి ఇది చెయ్యి, అన్నయ్య వాళ్ళతో మాట్లాడు, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చూడు ఒకసారి.
మాట్లాడు. రిజిస్ట్రేషన్ వెళ్తే మీ నాన్నగారు చచ్చిపోయారంట కదమ్మా అన్నారు అక్కడ.
సో మా నాన్న పేరు మీద ఉండాల్సిన ప్రాపర్టీ అంతా
ఒక నిమిషం, అది చిన్న లాజిక్. వీళ్ళ అమ్మ వీళ్ళ వదిన ఆ వచ్చి సంతకం తీసుకున్నది, ఆయన తదనంతరం కొడుక్కి ఆస్తి అని రాయించుకుంది. యాక్చువల్లీ వీళ్ళ బాబ్జీకి వీళ్ళ అన్నయ్య పాపం 4 years నుంచి డయాలసిస్, సమ్ ఆయన పేషెంటే.
అయినా ఇంకా ఎక్కువ రోజులు బతకరు.
ఇంకా వీళ్ళ వదిన కొంచెం మంచి షార్ప్ ఖతర్నాక్ కదా. సో ఇలా అంత మీద సైన్ చేయించుకొని అది ఆస్తి లోపల ఇది బయటకు వచ్చింది కదా. ఈ వెంటనే టెన్షన్ పడిపోయి మామయ్య ఇలా అన్నారు, మా నాన్న చెప్పింది. మా నాన్న వెళ్తే అక్కడ ఒక హెడ్ని, పేరు చెప్పకూడదు, బ్రదర్ ఇది మారుస్తావు, ఈయన కోటేశ్వరరావు, ఈయనే బతికే ఉన్నాడు, నువ్వు ఇలా రాసు సర్టిఫికేట్, ఇప్పుడు స్పాట్లో ఉద్యోగం తీయించేయగలుగుతా, చాలా ఈజీ, అర్జెంట్ అది మారుస్తావా సీరియస్ తీసుకున్నా అంటే sir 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 ఇది తప్పు జరిగింది తెలియదు నాకు అని చెప్పి అది కొట్టేసి అప్పుడు ఇచ్చారు.
ఏలే డైరెక్ట్గా మా నాన్న చనిపోయి మా నాన్న పేరు మీద ఉన్న ప్రాపర్టీ అంతా కూడా నార్మల్గా అడిగితే మా డాడీ ఇచ్చేవాళ్ళు, మేము కూడా ఒప్పుకునేవాళ్ళమేమో, పాపం పిల్లలు లేరు, మా అన్నయ్య కూడా బాగాలేదు అని.
అక్కడ వీళ్ళ వదిన వీళ్ళ
కోటేశ్వరం అనే వ్యక్తి చనిపోయాడు కాబట్టి ఈ ప్రాపర్టీ మొత్తం బాబ్జీకే రావాలి అని మా అన్నయ్య పేరు మీద మొత్తం ట్రాన్స్ఫర్ చేయించేసాను.
ఇది
అది నేను బయట పెట్టినందుకు నా మీద కోపం.
100% నిజం. అందుకని ఆమెకి SriVani అంటే ఒక అది స్టార్ట్ అయింది. అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా వదిలే ఆస్తి వదిలేసే దరిద్రం నాకు లేదండి, మా నాన్న అలా అంటే కష్టం
ఆస్తి కోసం కాదు కదా, ఇప్పుడు బతికున్న నాన్నని నాన్న చనిపోయాడు అని ఎలా అంటారండి, తప్పు కదా అది.
అని వచ్చేసింది.
ఈవెన్ మా అన్నయ్య ఒప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు.
యాక్చువల్ అయితే నేను ఎందుకు భయపడ్డాను అంటే వాళ్ళ వీళ్ళ వదిన కొంచెం అక్కడ లీడరు, అక్కడ ఒక బిల్డింగ్ కాంట్రాక్ట్ కూడా ఒక గవర్నమెంట్ ఆఫీస్ మహిళా మండలి తిరుగుతుంటుంది.
ఎందుకు మహిళా మండలిలో తిరుగుతానే ఉంటుంది.
సో ఎందుకు మనం బిజీగా ఉన్నాం కదా ఇక్కడ, అది వచ్చేది ఆస్తి దాని అంత అవసరం ఏం లేదు దానికోసం. నిజంగా మా నాన్న అన్నట్టు శ్మశాన వాటికి రాసిచ్చేసి పేరని ఉంటుంది కదా, మీ నాయనమ్మ పేరు మీద నువ్వే కట్టించావు గ్రేట్గా అలా.
అవును.
ఎంత ఏమోలే.
సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, అందుకే అది మేము అది యూట్యూబ్లో ఉన్న సరే మేము పెద్ద ఫీల్ అవ్వం దానికి. ఎందుకంటే మా ఫ్యామిలీ ఇప్పుడు కూడా వీళ్ళ అక్కలు మా ఇంట్లో ఉన్నారనమాట, అక్కడి నుంచి వస్తున్నాం. సో విక్రమ్ మళ్ళీ మాట్లాడతావా అంటే మీ ఇంటి వద్దు, అసలు మీ వదిన వద్దు, మీరు హ్యాపీగా తిరుగుతున్నారు ఫంక్షన్లో అంటే, లేదు ఆమె అదే ఇక్కడ సంతకం పెట్టండి మనకు అయిపోతుంది, మీ నాన్న కూడా అవసరం లేదు ఏదో అంటుందంటే, బాబు అన్నీ చెప్పకండి అసలు నాకు, మీ ఇష్టం చేసుకోండి. SriVani కి ఏమైనా వస్తే అది కూడా స్పాన్సర్షిప్, మా పేరు మా పబ్లిసిటీ అంటే ఇష్టం, నాది SriVani మంచి కటౌట్ పెట్టి మా పేరు మీద ఏదైనా దానం చేసిండు ఆ ల్యాండ్ అని చెప్పి.